Hi friends, welcome back to NR all in one channel. ఇవాళ అయితే ఒక స్వీట్ చేయబోతున్నా అండి. ముందుగా అందరికీ హ్యాపీ republic day. ఇవాళ అయితే బన్సీ రవ్వతో, ఈ రవ్వతో, సూజీ రవ్వతో ట్రై కలర్ కేక్ అయితే చూపిస్తున్నా అండి మీకోసం. ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది. ముందుగా అయితే రవ్వ ఒక కప్పు తీసుకున్నామండి. రవ్వ అయితే ఒక కప్పు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెడుతున్నాను అండి. వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. రవ్వ అయితే కొద్దిసేపు వేయించుకున్నామండి. ఇలా రవ్వ అయితే కొద్దిసేపు ఇలా వేపుకోవాలి. అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసేసుకున్నాము. ఇప్పుడైతే రవ్వ వేగిపోయింది. 2 కప్పులు వాటర్ అయితే తీసేసుకున్నామండి. 3 ఇవైతే వాటర్ని కొద్దిసేపు మరగనివ్వాలండి. ఇలాచీ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. వాటర్ అయితే ఇలా బబుల్స్ వచ్చాయి, ఇంకా కొద్దిగా రావాలి. ఇప్పుడైతే ఇలా మరుగుతున్నాయి. ఇప్పుడు చిన్నగా స్టవ్ చిన్నగా చేసి రవ్వ వేపుకోవాలి. రవ్వ వేయాలండి, చిన్నగా వేసుకుంటూ పోవాలి, లేకుంటే ఉండగడుతుంది. ఇక్కడైతే నిదానంగా వేసుకోవాలి, లేకుంటే ఉండగడుతుంది. ఇలా అయితే రవ్వని కలుపుతూ ఉండాలి. వచ్చింది చూడండి, ఇలా అయింది. ఇప్పుడైతే చక్కెర వేసేసుకో. ఇప్పుడైతే ఇలా ఇలాచి పొడి వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం చక్కెర అంతా కలిసేట్టు కలుపుకోవాలి. చాలు.
ఒక ప్లేట్ అయితే పెట్టు,
పెట్టాము.
చల్లగా అయ్యే వరకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే చేసిన మిశ్రమాన్ని మూడు భాగాలుగా చేసుకోవాలండి.
ఇప్పుడైతే
ఫస్ట్ అయితే వైట్, తర్వాత అయితే ఆరెంజ్, ఆరెంజ్ కలర్ అండి ఇది. మరి ఇది వచ్చేసి గ్రీన్ కండి.
గ్రీన్.
చూడండి, ఇదైతే సరిపోతుంది. ఇదైతే ఫస్ట్ అయితే ఆరెంజ్ ప్రిపేర్ చేసుకున్నాము. కొద్దిగా వేసాను, ఒక చుక్క వాటర్ వేసాను.
వేసి కలిపేయాల.
చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడైతే ఇందులో వేసి కలుపుకోవడం.
చూడండి, ఆరెంజ్ కలర్ రెడీ.
చూడండి, Orange colour ready.
అది దీంట్లో ఎల్లో కలర్ ఉంది. ఆరెంజ్ రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే కొద్దిగా వేసాను, వాటర్ అయితే వేస్తున్నా చాలు. ఓకే, దీంట్లో ఇందులో వేసి కలుపుకోవడమే. ఇప్పుడైతే గ్రీన్ కలర్ రెడీ.
ఇప్పుడైతే పెట్టు.
ఫస్ట్ అయితే ఆరెంజ్ అయితే మొత్తం వేయాలి. ఫస్ట్ అయితే ఆయిల్ రాసుకోవాలి దీనికి. తర్వాత అయితే ఆరెంజ్ అయితే ఇలా వేసుకోవాలి. ఇలా ఈవెన్గా ఒత్తుకోవాలి.
ఇలా అయితే
ఆరెంజ్ అయితే రెడీ అయిపోయింది. వైట్ మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈవెన్గా ఇలా వైట్ అయితే స్ప్రెడ్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే ఇది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా అయితే స్ప్రే
ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి.
ఇప్పుడైతే
చూడండి, ఇలా అయితే రెడీ అయింది. ఇదైతే చల్లారనివ్వాలి కొద్దిసేపు.
వరకు
తర్వాత కేక్ కట్ చేసుకోవడమే. ట్రై కలర్ స్వీట్ రెడీ అయిపోతుంది.
పడింది. జనగణ మంగళదాయక జయ భారత భాగ్య జయ హే జయ హే జయ హే. జై.
Happy, happy. Happy, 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 happy. Happy.